నమస్తే బామ్మర్ది.
చేతి నమ్మ నాకు ఎట్లా ఈత రాదు. బండ కట్టుకుని దుంకింది నయ్యం చెరువులా. ఇది నన్ను బామ్మర్దని విడబట్టే ఏదో వరుసకు నేను బామ్మర్దైనంత మాత్రం నా ఇజ్జత్ తీస్తుంది ఇది. నా మందే తాగుకుంటా.
ఏమ్రా మూతిపంట కూడా నేసిండా నాలుగు సరుకులు? ఏంద్రా గట్లా చేస్తున్నావు? అడిగినావా?
నేనెందుకు కలుగుతానే అలాగా.
పిచ్చి అని ఉడక కళ్ళు తెంగినారా మరి? ఎందుకురా ముఖం మొడ్డన పెట్టినావు?
ఇప్పుడే బామ్మర్ది అన్నది, ఇప్పుడే లంజోడు కానీ తిడుతుంది. ఈ అమ్మ దీని నోట నోరు పెట్టదురా బాబు. మా అత్త గయ్యాలు గంపే అనుకున్నా, అలా బిడ్డలు కూడా గయ్యాలు గంపే ఉందిరా కొడుకు.
ఏంద్రా మనసులో అనుకుంటున్నావా గయ్యాలు గంపని? నిజంగా నేను గయ్యాలు గంపని. బ్యాంచట్ నువ్వు బామ్మర్ది అయినావు కదా, నేను నిన్నే చేసుకుంటా టార్చర్ దెంత చూడు నేను.
ఎందుకు సంకనా కదా ఇక నేను పెళ్లి చేసుకొని మొగన్ లెక్కుంటే ఏంది, నీదే పైచే అవుతుంది, నాది కాదు. లగ్గమైన తర్వాత ఏ నా జావతెంగకే నేను నీతో ఉండాను, లగ్గం చేసుకొని ప్లీజ్ నాకు బ్రేకప్ చెప్పు ప్లీజ్.
ఓ పిచ్చి వాడుకో, నేను నీకు I love ఎప్పుడు చెప్పిండ్రా అంటే దాని అర్థం ఏంది? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు సీక్రెట్గా, మనసులో పెట్టుకున్నావు. ఏమ్రా మనసులో ఉంచుకుంటారా? నాకు చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తా కదా. అసలే మళ్ళీ నువ్వు చెప్పినట్టు ఇంటో కాబట్టి నేను లగ్గం చేసుకుంటా. నేను రోజు తోలు తీస్తా, రోజు వంట చేయాలి, ఆకిలు ఊడవాలి, బోలు తోమాలి. అర్థమైంది కదా? పర్లేదు మనకు సెట్ అవుతావు నువ్వు.
నీ దండం పెడతా నీ బాంచను, ప్లీజ్ నన్ను ఏమనకు, నన్ను చేసుకోకు ప్లీజ్.
ఇప్పుడే నేను మా మామకు ఫోన్ చేస్తా. మీ పోడు నాకు నచ్చిందంట, అసలే పెళ్ళి అయితే నేను బాధపడుతున్నా. అసలే ముడ్డు కింద ఇరవై ఆరేళ్ళు వచ్చినాయి, నాకు ఇరవై మూడు ఏళ్ళు. సాల్తీ ఏ గ్యాప్.
నీ ఫోన్ తగలయ్యా, నీ మామ తగలయ్యా, ఎందుకే నన్ను టార్చర్ దింగుతావు? నన్ను టార్చర్ దింగకు ప్లీజ్.
ఓ బద్మాష్ బాడుకో, ఒప్పుకో సప్పుడు చేయక. లేదనుకో పక్క పొంటి అంటే గెలికినావంట. ఏం ఆంటీకి ప్రెగ్నెంట్ అంట. మరి మెయ్యతో నువ్వు పోయి చెప్తా, మెయ్య నేను నూకుతాడు కిందికెళ్ళి పైదాకా. అవసరమా? నన్ను చేసుకో, ఏమైనా కానీ పర్లేదు, లైసెన్స్ ఉంటుంది కదా.
దీనమ్మ ఇదని టార్చర్ రా బాబు. గాంటిది కూడా ముచ్చట చెప్తా అంటుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇది ఇప్పుడే బ్లాక్మెయిల్ చేసిన మొదలు పెడుతుంది. చిన్నమ్మా ఏమన్నా కానీ దీనికి అర్థమైపోతుంది ఇక సప్పుడు.
బొషుడికి మంచిగా చెప్తున్నా, పెళ్లి చేసుకో. లేదనుకో నీ ఆంటీతో ఉన్న ఎఫ్ఐఆర్ చెప్తా మెయ్యదానికి. మెయ్య బెల్ట్ ఎందుకని చంపుతాడు కిందికి వెళ్ళి పైదాకా. మీ అవ్వ కూడా చెప్తా అక్రమ సంబంధం పెట్టుకున్నావు.
ఏం సంబంధమే నీ సంబంధాలు పాడుగాను. సరే చేసుకుంటానంతే, ఇంకోసారి ముచ్చటేడా చేసుకుంటా కానీ ఒక కండిషన్, మందు సిగరెట్లు తగ్గి.
బోషుడికే నువ్వు నువ్వు మందు సిగరెట్ తెస్తావు చెప్పినట్టు వింటావని కదరా లగ్గం చేసుకుంది. మళ్ళీ ఎందుకు ఇవన్నీ బంద్ చేయమంటున్నావు? బంద్ చేయమన్నావు అనుకో ఎక్కుతా నీవనే ఇప్పుడే లగ్గం కాకముందు.
నువ్వు ఎక్కడ అద్దే లగ్గమైన నీ దండం పెడతా, ఇప్పుడు వద్దు.
గట్ల దారికి వచ్చినావు నడు, కొంచెం దెబ్బ. నేను ఇంకో రెండు మూడు పెగ్గులు తాగుతా.
సరే పోతున్నా.
ఏం రోజు వట్టికన్నా కూసోవాడా? వీడు మాటలకే భయపడిపోయిండు. రేపు లగ్గమైనాక వీని కొడితే తట్టుకుంటారా లేకుంటే ఎడతారా? వాళ్ళ అబ్బాయి చెప్పుకుంటా. ఎట్లయితే ఏంది, మన కంట్రోల్ ఉంటుంది.